Hi friends, Rambabu experiments. మనం ఈరోజు చేయబోయే ఎక్స్పెరిమెంట్ ఏంటంటే ఈతాకులతో పువ్వు ఏ విధంగా అల్లుతారో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, పన్నెండు లేతాకులు మనం తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆకులు తీసుకున్న తర్వాతకి మొదలుకి వెళ్ళి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఈ విధంగా పన్నెండు ఆకులు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆకులు మొత్తం ఈ విధంగా కట్ చేసుకున్నాక ఆకు మొదలుకెళ్ళి మధ్యలో కొంచెం పగలజీరాలి, మన వేలుకు తొడగాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకదానిపై ఒకటి ఒకదానిపై ఒకటి పన్నెండు ఆకులు ఈ విధంగా తొడగాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పన్నెండు ఆకుల్ని అటారాకులు ఇటారాకులు వేరు వేరు చేయాలి ఫ్రెండ్స్. ఆరాకులు ఒక ఆకు సందులోకి వెళ్ళి ఒక ఆకు తొడగాలి ఫ్రెండ్స్. ఇటువైపు కూడా సేమ్ అదే విధంగా తొడగాలి ఫ్రెండ్స్. ఇటు కూడా ఆరాకులు తొడగాలి ఫ్రెండ్స్.
ఆకు మధ్యలోకి వెళ్ళి మనం వేలు తీయాలి ఫ్రెండ్స్. ఆకుల్ని వేరు వేరు చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక్కొక్క ఆకును దగ్గరకు గుంజుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రౌండ్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో, రౌండ్గా చక్కగా ముద్దుగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక్కొక్క ఆకును మడత పెట్టాలి ఫ్రెండ్స్. మడత పెట్టిన ఆకును ఇంకో ఆకు మధ్యలోకి వెళ్ళి తీయాలి ఫ్రెండ్స్. మన ఈత పువ్వు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో.